Jesus Christ boat ministry తరపున ఈరోజు ప్రత్యేకమైన ప్రార్థన కూడికకు వచ్చిన మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియచేయుచున్నాను. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లైవ్ చూస్తున్న వారు కావచ్చు, తర్వాత చూసేవారు కావచ్చు, మా జీవితాలలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరగాలని ఎవరైతే ఆశపడుతున్నారో తప్పకుండా ఈ యొక్క లైవ్ను మొదటి నుంచి చివరి వరకు చూసి ఖచ్చితంగా దేవుడు మీతో ఏం మాట్లాడుతున్నాడో అది మీరు గమనించి ఆయన యొక్క దేవుని వాక్యము ద్వారా మీ జీవితాలని మార్చుకొని ఆయనకి ఇష్టలుగా మారి మీ జీవితంలో అద్భుతములు ఆశ్చర్య కార్యాలు జరగటానికి ఖచ్చితంగా మీరు ముందుకు రావాలని ఆశపడుతున్నాను. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ముందుగా మనం చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దామండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్యా, నీ వందనాలు తండ్రి, కృతజ్ఞతలు. ఈ లైవ్ ద్వారా నాయన ఎవరైతే వీక్షిస్తున్నారో వారందరినీ కూడా నీవు దర్శించు తండ్రి. వారి జీవితంలో అద్భుతములు ఆశ్చర్య కార్యాలు జరగటానికి సహాయం చేయి తండ్రి. అందుకు నాయన వారి జీవితంలో ఏది సరి చేసుకోవాలో కూడా వారికి తెలియపరచు తండ్రి. పాపముల నుంచి శాపముల నుంచి విడిపించి వారికి నాయన నీ కృప అనుగ్రహించి వారి జీవితంలో నాయన శారీరక అద్భుతములు దయచేయి. అంతకంటే ముఖ్యంగా పరలోకపు అద్భుతము దేవా, రక్షణ భాగ్యము దయచేయి తండ్రి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఎవరికైతే రక్షణ లేదో వారందరికీ కూడా రక్షణ దయచే దేవా. మారు మనసు నాయన సహాయం చేయి, దర్శించు తండ్రి. నా భారతదేశాన్ని నీ చేతులకు అప్పచెప్తున్నా తండ్రి. నశించుతున్న ఆత్మలు కోట్ల మంది ఉన్నారు తండ్రి. నా దేశాన్ని ఒక్కసారి నువ్వు చూడు దేవా, కరుణించు తండ్రి. అయా రక్షించు తండ్రి. డ్రగ్స్ అడిక్ట్ అవుతున్న వారిని దర్శించి రక్షించు. మానసిక రోగులను దర్శించి రక్షించు. బెట్టింగ్స్కి అడిక్ట్ అవుతున్న వారిని దర్శించి రక్షించు. వ్యభిచారాలకి బానిసైన వారిని కూడా దర్శించి నాయన రక్షించు తండ్రి. నరహత్యలు చేసిన వారిని దర్శించి రక్షించు తండ్రి. అయా అనేకమైన నష్టపోయిన వారిని కూడా దర్శించి రక్షించు తండ్రి. ఉద్యోగంలో నాయన విసుగు చెందిన వారిని నాయన నీ చేతులతో ఆశీర్వదించి దర్శించి వారి ద్వారా నీకు ఘనత తెచ్చుకో తండ్రి. అయా వ్యవసాయం చేస్తున్న వారిని దీవించు, ఆశీర్వదించు. ఇదిగో తండ్రి, నా భారతదేశంలో అనేక ప్రాంతాలలో నైనా అధికమైన వర్షాలు పడుతూ ఎంతో ప్రాణ నష్టం, ఆస్తి నష్టాలు జరుగుతూ ఉన్నాయి తండ్రి. అది జరగకుండా ఆయనైనా తగినంత వర్షం సహాయం చేయమని మేము కోరుకుంటున్నాం తండ్రి. పంట నష్టం జరగకుండా సహాయం చేయి తండ్రి. దావీదు కుమారుడా, నీకే వందనాలు, నీకే స్తోత్రాలు తెలియచేస్తున్నా. ఈ లైవ్ ద్వారా నాయన నీకు ఘనత తెచ్చుకో, నీకు మహిమ తెచ్చుకో తండ్రి. అయా Jesus Christ boat ministry ద్వారా ప్రపంచానికి సువార్తను ప్రకటించడానికి కూడా సహాయం చేయి తండ్రి.
నీవే కనిపించు తండ్రి, నేను కనిపించకూడదు దేవా. నీవు కనిపించి నీ నామానికి ఘనత తెచ్చుకోమని నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఎవరైతే నాయన చేతబడి శక్తులతో పీడించబడుతున్నారో వారిని యేసు నామములో నాయన బాగు చేయమని నేను కోరుకుంటున్నాను తండ్రి. చీకటి శక్తుల నుంచి విడిపించు తండ్రి, దురాత్మ నుంచి విడిపించు తండ్రి. వారి హృదయాన్ని బాగు చేసుకోవడానికి నాయన నీ వాక్యంతో వారితో మాట్లాడు తండ్రి. నా నుంచి నాయన అగ్ని వంటి వాక్యమును రిలీజ్ చేసి వారిని నాయన కట్టెల వలె కాల్చుతూ నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపమని నేను కోరుకుంటున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. నన్ను నీ సిలువ చాటును మరుగు చేసుకో తండ్రి. నన్ను నీ నోటి బోరగా వాడుకోమని నేను కోరుకుంటున్నా తండ్రి. నీకే స్తోత్రాలు తెలియపరుచుతున్నా. జీవం కలిగిన తండ్రి, నీవే నిజమైన దేవుడు. నన్ను నాయన పాపంలో నుంచి, శాపంలో నుంచి విడిపించిన దేవా, నా సహోదరులను నా సహోదరులను కూడా విడిపించి నా భారతదేశాన్ని నాయన నీ చేతుల్లో తీసుకోమని నేను కోరుకుంటున్నా తండ్రి. అయ్యా, ఇది కులము కాదు, మతము కాదు, నీవే సత్య మార్గం, జీవమై ఉన్నావు. నా దేశంలో అనేకులు నాయన మూఢనమ్మకాలతో, మూఢ విశ్వాసాలతో ఉన్నారు తండ్రి. వారిని క్షమించు తండ్రి, నా దేశాన్ని క్షమించు తండ్రి. అయా నాయన, మోషే ప్రార్థన చేయగా ఇశ్రాయేలుని నాయన ఉగ్రత నుంచి కాపాడినట్టు అయా ఇదిగో తండ్రి, నా దేశాన్ని ఉగ్రత నుంచి కాపాడమని నేను కోరుకుంటున్నా తండ్రి. నా దేశం మీద ఎంత ఉగ్రత ఉన్నది తండ్రి, విగ్రహారాధన ఉగ్రత ఉన్నది. అయా నాయన, నా దేశాన్ని క్షమించి, నా భారతదేశంలో పేదరికాన్ని నిర్మూలన చేయి, రాజకీయ నాయకులు దర్శించు, పొలిటీషియన్స్ నాయన ఇదిగో సినిమా ఇండస్ట్రీస్ వారు దర్శించు, అనేకమైన అధికారులను దర్శించు. అయా ప్రతి ఒక్కరిని కూడా నీ ఆత్మతో నింపమని కోరుకుంటున్నా తండ్రి. చిన్న ప్రార్థన నీ చేతులకే సమర్పిస్తున్నాను తండ్రి. యేసుక్రీస్తు నామములో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. Praise the Lord. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుడు నా ద్వారా ఆయన చెప్పాలనుకుంటున్న వాక్యము రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 28వ వచనము చదువుకుందామండి. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యము మీతో సెలవిస్తున్నది. మనము దేవుని ప్రేమిస్తే ఖచ్చితంగా ఆయన తప్పకుండా ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు చేస్తాడు. ఇక్కడ ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు అనేది శారీరకమైన ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు ఉంటాయి. ఆత్మీయమైన ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు ఉంటాయి. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనము ఒకరోజు ప్రాణం విడిచి మనము తిరిగి వెళ్ళిపోవాల్సిందే. మనము మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళాల్సిందే. ప్రసంగి 12:7లో మన ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుందని ఖచ్చితంగా అక్కడ దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈ యొక్క దేహము మట్టితో చేయబడినది, మట్టిలో చేరుతుంది, ఆత్మ మాత్రమే తిరిగి అది దయచేసిన ఆయన దగ్గరకు వెళుతుంది. ప్రసంగి 12వ అధ్యాయం 7వ వచనములో చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మీతో మాతో మనందరితో చెప్తున్న ముఖ్యమైన సందేశం ఏమిటంటే, నీవు నన్ను ప్రేమిస్తున్నావో లేదో గమనించుకో. సృష్టికర్త కంటే నువ్వు దేనినైనా ఎక్కువగా ప్రేమిస్తున్నావా, అది నీకు శాపంగా మారుతుంది. అందుకని దయచేసి దేవుని కంటే నువ్వు ఏదైనా ఎక్కువగా ప్రేమిస్తుంటే అదే నీకు శాపానికి, దరిద్రానికి దారి తీస్తుంది. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని కంటే మనం దేనిని కూడా ఎక్కువగా ప్రేమించటానికి అవకాశం లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు మాత్రమే నిన్ను నన్ను ఈ యొక్క భూలోకంలో సృష్టించింది. ఆయన మాత్రమే నిజమైన దేవుడు, ఆయనే సృష్టికర్త. చూడండి, చాలా మంది జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరగాలని ఎంతగానో ఆశపడుతున్నారు. అయితే వారి జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరగట్లేదు. అద్భుతాలు జరగాలి, ఆశ్చర్యకార్యాలు జరగాలంటే దేవుణ్ణి మనము యథార్థంగా పరిశుద్ధమైన హృదయంతో ప్రేమిస్తే ఖచ్చితంగా ఆయన మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. అయితే చాలా మంది పాపములో, శాపములో మునిగిపోయి దేవుడు నాకేమి సహాయం చేయట్లేదంటే అది ఖచ్చితంగా మన మూర్ఖత్వమే అనుకోవాలి. పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువు ఏమని సెలవిస్తున్నాడంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉంటే మీ జీవితంలో అద్భుతం జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఈరోజు చూసుకుంటే అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలని ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఆశపడుతూ ఉన్నాడు. మా జీవితంలో అద్భుతం జరగాలి, మా జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగాలని. మనం ఆశపడటం తప్పు కాదు, కానీ మనం జీవితాలను అద్భుతాల మీద, ఆశ్చర్యకార్యాల మీద కట్టుకుంటే మనం పరలోకానికి వెళ్ళలేము. మనం పరలోకానికి వెళ్ళాలంటే ఖచ్చితంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము ఈ యొక్క భూమి మీదే ఆత్మీయంగా ఆత్మలో యేసుక్రీస్తుని మనము నమ్ముకొని బాప్తిసం పొంది రక్షించబడితేనే మనము ఆత్మను పరలోకానికి చేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ భూమి మీదే మనం పునాది వేసుకోవాలి. మన ఆత్మ పరలోకానికి వెళ్ళాలా, నరకానికి వెళ్ళాలా అని ఈ భూమి మీదే పునాది వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. సాధు సుందర్ సింగ్ గారితో దేవుడు సంభాషిస్తూ ఒక సంభాషణ జరిగింది. సాధు సుందర్ సింగ్ గారు దేవుణ్ణి ఒక క్వశ్చన్ చేశారు. అయ్యా, ఇదిగో నిన్ను నమ్ముకున్న బిడ్డలు, నమ్మని వారు సహితము ఎంతో మంది ఎన్నో ప్రాబ్లమ్స్, ఎన్నో ఆర్థిక అవసరాలు, ఎన్నో ఆత్మహత్యలు చేసుకుంటూ వారిని జీవితాలను నరకానికి పోనిచ్చుకుంటున్నారు. అయితే దానికి విరుగుడు ఏమిటి అంటే దేవుడు ఏమని చెప్తాడంటే, చూడండి నా యొక్క ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ భూమి మీదే మనము పరలోకానికి నరకానికి వెళ్ళటానికి డిసైడ్ అవ్వాలి. అంటే చూడండి, ఆ యొక్క సాధు సుందర్ సింగ్ గారికి దేవుడు ఏమని సెలవిచ్చాడంటే, ఖచ్చితంగా ఏ నరుడు కూడా నశించిపోవటము నా చిత్తము కాదు.
వారు నన్ను నమ్మకుండా అపవాదిని పూజిస్తూ అపవాదిని నమ్ముతూ వారు నరకానికి పాత్రులు అవుతున్నారు. నన్ను నమ్మండి అని ఎంతోమంది ప్రవక్తలను, బోధకులను, ఎంతోమంది పరిచారకులను నేను తయారు చేస్తూ వారికి సువార్త ప్రకటిస్తున్నా సరే వారు వినట్లేదు. అందుకనే వారు పరలోకాన్ని కోల్పోతున్నారు. అందుకనే ఈ యొక్క లోకములో శ్రమలు ఎందుకు కలుగు చేస్తున్నానంటే నన్ను నేను ఆ వ్యక్తులకి, ఆ జనాలకి గుర్తు చేసుకోవటానికి. శ్రమ లేనిది ఏ వ్యక్తి కూడా దేవుని దగ్గరికి రావటానికి ఇష్టపడట్లేదు. కాబట్టి నేనే చిన్న చిన్న శ్రమలు వారి జీవితాలలో అనుమతిస్తూ వారికి నన్ను నేను గుర్తు చేసుకుంటున్నాను. అంతే తప్ప నేనే జనమును కూడా కావాలని నేను కోపించను, కావాలని వారిని బాధ పెట్టను. నేను సృష్టికర్తను, నేను దేవుణ్ణి. ప్రతి వ్యక్తి కూడా మరణించిన తర్వాత పరలోకం పొందుకోవాలనే ఆశే నా ఆశ. కాబట్టి చిన్న చిన్న శ్రమల ద్వారా వారిని నా వైపు తిరుపుకుంటాను అని సాధు సుందర్ సింగ్ గారికి దేవుడు సెలవు ఇవ్వటము జరిగింది. అంటే మనిషికి ఈ భూమి మీద శ్రమలు సహజము. యేసుక్రీస్తు నమ్మినా నమ్మకపోయినా ఈ భూమి మీద శ్రమలు వస్తాయి. అయితే యేసుక్రీస్తుని మనం నమ్ముకుంటే కలిగే ముఖ్యమైన అద్భుతం ఏమిటంటే, మనం మరణించిన తర్వాత మన ఆత్మ అది దయచేసిన దేవుని దగ్గరకు వెళ్తుంది. మనకి ఆత్మ దయచేసింది ఎవరంటే పరిశుద్ధుడైన యేసుక్రీస్తు మాత్రమే, సృష్టికర్త యేసుక్రీస్తు మాత్రమే మనకు ఆత్మను అనుగ్రహించాడు. కాబట్టి మనం మరణించిన తర్వాత మన ఆత్మ పరలోకానికి వెళ్ళాలంటే ఈ భూమి మీదే మనం యేసుక్రీస్తును కష్టమైన, నష్టమైన, లాభమైన, ఏదైనా శ్రమైన, ఏదైనా సరే, ఖడ్గమైనా సరే మనం యేసుక్రీస్తును విడిచిపెట్టకూడదు. చూడండి, చాలా మంది జీవితాలలో ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు ఎందుకు జరగట్లేదంటే, చూడండి యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం నేను చదివి మీకు వినిపిస్తాను. రక్షింప నేరకు ఉండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకు ఉండునట్లు ఆయన చెవులు మందం కాలేదు. మీ దోషములు మీకును మీ దేవునికి అడ్డముగా వచ్చెను, మీ పాపములు ఆయన ముఖమును మీకు మరుగుపరచును కనుక ఆయన ఆలకింపకున్నాడు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు అని ఆయన ప్రతి వ్యక్తిని కూడా ప్రేమిస్తూ ఉంటాడు. ప్రతి వ్యక్తి జీవితంలో కూడా అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు చేయాలని ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. అయితే ఇక్కడ ఏమి జరుగుతుందంటే, రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కొరచ కాలేదు, విననేరకున్నట్లు దేవుని యొక్క చెవులు మందం కాలేదు. దేవుడు ఖచ్చితంగా ఎప్పుడు సహాయం చేయడానికి తన చెవి చూపిస్తూ ఉంటాడు. ఎప్పుడు మనం చేసిన ప్రార్థనకు వినాలని తన చెవిని మనకి చూపిస్తూ ఉంటాడు. ఆయన చెవి ద్వారా మన ప్రార్థనను వింటూ ఉంటాడు. అయితే ఆయన ఎందుకు సహాయం చేయలేకపోతున్నాడంటే, ఆయనకి మనకి అడ్డుబండ అనే పాపములనే అడ్డుబండ ఆయనకి మనకి మధ్యలో ఒక గోడ వలె ఉంటున్నాయి. మనం చేస్తున్న ప్రార్థనలు ఆయనకు వెళ్ళటం లేదు. కేవలము మనిషి పాపము చేస్తూ దేవునికి దూరం అవుతూ నా జీవితంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరగట్లేదంటే ఖచ్చితంగా మనము మూర్ఖులుగానే దేవుడు భావిస్తాడు. దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు, ఇదిగో నేను రక్షించటానికి నా హస్తమేమి కురుచు కాలేదు, ఇదిగో నేను మీ ప్రార్థన వినటానికి నా చెవులే మందం కాలేదు, కానీ మీకు నాకు పాపమనే అడ్డుబండలు ఉన్నాయి. నీ జీవితంలో ఆ పాపపు బండలు నీ హృదయంలో నుండి పోతే నీ జీవితంలో ఖచ్చితంగా అద్భుతాలు అనేవి జరుగుతాయి. నీ జీవితంలో అద్భుతాలు జరగకపోవటానికి ఒకటే కారణం, నీ హృదయము పాపముతోనూ శాపముతోనూ నింపబడి ఉన్నది. నీ హృదయము వ్యభిచారం అనే ఆలోచనలతో నింపబడి ఉన్నది. నీ హృదయము కల్మషమై ఉన్నది. అందుకని దేవుడు సహాయం చేయటానికి ఇష్టపడట్లేదు. ఎందుకంటే ఆయన ఎలాగైనా సహాయం చేయగలడు, కానీ మన హృదయాన్ని సరి చేసుకోకుండా మనం మరణిస్తే పరలోకానికి వెళ్ళము. అందుకనే ప్రతి నరుడు కూడా హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 9వ వచనం, హృదయం అన్నింటికంటే మోసకరమైనది, ఖచ్చితంగా అది ఘోరమైన వ్యాధి కలది. కాబట్టి మన హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. మన హృదయము పరిశుద్ధపరచబడకపోతే మనం పరలోకానికి వెళ్ళటానికి అవకాశం లేదు. చూడండి, మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం, లోపల నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను, జారత్వములను, దొంగతనములను, నరహత్యలను, వ్యభిచారములను, లోభములను, చెడుతనములను, కృత్రిమమును, కామ వికారమును, మత్సరమును, దేవదూషణయు, అహంభావమును, అవివేకం వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపల నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను. ఇవి మార్కు సువార్త 7వ అధ్యాయము 21 నుంచి 23 వచనాలు ఏం చెప్తున్నదంటే, మన హృదయంలో ఆ 13 బండలు, దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారము, కామము, క్రోధము, దేవదూషణ, లోభములు, చెడుతనములు, మత్సరము, దేవదూషణ, అవివేకం, అంటే ఇవి 13 బండలుగా దేవుడు చెప్తున్నాడు. ఈ 13 బండలు మన హృదయంలో కనుక ఉంటే మన హృదయంలో దేవుని యొక్క వాక్యము ఫలించదు. ఆ 13 బండలు మన హృదయంలో నుండి బయటికి వెళ్ళాలి. ఆ 13 బండలు ఖచ్చితంగా మీరు ఆలోచన చేయండి. ఏమి అని ఖచ్చితంగా దేవుడు చెప్తున్నాడు, దురాలోచనలు మన హృదయంలో ఉండకూడదు, ఇంకా జారత్వములు ఉండకూడదు, దొంగతనములు ఉండకూడదు, నరహత్యలు ఉండకూడదు, వ్యభిచారములు ఉండకూడదు, లోభములు ఉండకూడదు, చెడుతనములు ఉండకూడదు, కృత్రిమము ఉండకూడదు, కామ వికారం ఉండకూడదు, మత్సరం ఉండకూడదు, దేవదూషణయు ఉండకూడదు, అహంభావం ఉండకూడదు, అవివేకం ఉండకూడదు.
ఇవన్నీ మన హృదయంలో నుండి ఎప్పుడైతే బయటికి వెళ్తాయో మన హృదయం పరిశుద్ధపరచబడుతుంది. మన హృదయం పరిశుద్ధపరచబడిన తర్వాత మన హృదయం నుండి చేసే ప్రార్థన దేవునికి దగ్గరకు వెళ్ళి ఆ ప్రార్థన ఆయన ఆలకించి ఆ ప్రార్థనకు జయమిస్తాడు. ఆ ప్రార్థన ద్వారా మనకు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఈ భూమి మీద మన జీవితంలో ఆర్థిక అవసరాలు తీర్చబడతాయి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:19లో దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరం తీర్చుతాడు. అయితే మన హృదయాలు సరిచేయబడాలి. మన హృదయాలు సరిచేయబడకుండా దేవుడు సహాయం చేయటానికి ఇష్టపడడు. ఎందుకంటే మనం అలాగనే మొద్దుబారిపోతాం. మనం ఏ పాపంలో ఉన్న దేవుడు సహాయం చేస్తున్నాడులే అని. అందుకని చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, మన హృదయంలో ఉన్న పాపాన్ని ముందుగా మనము కడిగి వేసుకుంటే ఆయన సహాయం చేయటానికి వెనుక తీయడు. ఆయన హస్తం ఎప్పుడు కొరచ కాదు, ఆయన చెవులు ఎప్పుడు మందం కాదు. మన జీవితాలలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. అందుకని శారీరక సంబంధమైన అద్భుతాల కొరకే మీరు పునాది వేసుకుంటే ఆత్మీయ సంబంధమైన అద్భుతమును మీరు పొందలేరు. ఆత్మీయ సంబంధమైన అద్భుతం ఏమిటంటే, మీరు మరణించిన తర్వాత, నేను మరణించిన తర్వాత మన ఆత్మ తిరిగి దేవుని దగ్గరికి పరలోకానికి వెళ్ళకపోతే మన ఆత్మ నరకంలో పడి ఖచ్చితంగా అక్కడ యుగ యుగాలు కాలిపోతాము. అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకనే ప్రకటన 21:8లో ఇవే మాటలు అక్కడ ఉంటాయి, సిమిలర్ మాటలు. పిరికి వారు, వ్యభిచారులు, విగ్రహారాధికులు, నరహంతకులు, దొంగలు, అబద్ధికులు వారెవరు కూడా పరలోకానికి రారు. అందుకని యేసు క్రీస్తు పరిశుద్ధుడు, ఆయనను ఆరాధించే వారు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. ఈరోజు చాలా చోట్ల చర్చిస్లో కానీ మహా మహా పెద్ద పెద్ద చర్చిస్లో కానీ అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలని గుంపులు గుంపులుగా వెళ్తూ ఉన్నారు. కానీ వారి పునాది యేసుక్రీస్తు బండ మీద లేదు. వారికి శ్రమ రాంగులను మరలా బ్యాక్ వెళ్ళిపోతున్నారు. ఎక్స్ క్రిస్టియన్ అని, ఎక్స్ ఎక్స్ అని, నేను యేసుక్రీస్తును నమ్మాను కానీ నా జీవితంలో అనుకున్నది చేయలేదని వారు మరలా యేసుక్రీస్తును విడిచిపెడుతున్నారు. చూడండి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తుని నీవు ఖచ్చితంగా పరలోకం కొరకు నీవు ఆరాధించాలి, పరలోకం కొరకు నీవు ప్రార్థించాలి. అందుకని మత్తయి సువార్త 6:33, మొట్టమొదటిగా మీరు ఆయన నీతిని ఆయన రాజ్యం వెతకండి, తుదకు మీకు ఏమి కావాలో అవి దొరుకుతాయి. దేవుని వెతికితే మనకేమి కావాలో అవి దొరుకుతాయి. మొట్టమొదటిగా మనం దేవునికి స్థానం ఇస్తే అవి మన జీవితంలో మన అవసరాలు తీర్చబడటానికి అవకాశం ఉంటుంది. దేవుని వెతకుండా ధనముతో మనము జీవితాలని కట్టుకోలేము. ధనాపేక్ష గలవారు ఖచ్చితంగా శాపగ్రస్తులే. నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుంది. నీ హృదయంలో ధనానికి చోటు ఉంటే ఖచ్చితంగా దేవునికి చోటు లేదని అర్థం.
ఈ లోకంలో ఏది కూడా మనము సంపాదించింది మనం తీసుకువెళ్ళలేము. ఖచ్చితంగా అన్నీ ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాల్సిందే. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, నీ జీవితంలో అద్భుతాలు ఆశ్చర్య కార్యాలు జరగాలంటే యేసుక్రీస్తును హృదయపూర్వకంగా పరిశుద్ధంగా ఆరాధించు. ఆయన పరిశుద్ధుడు కాబట్టి నీ ప్రతి అవసరం తీర్చుతాడు. ఆయనను ప్రేమించటంలో నీవు ఖచ్చితంగా ఒక అడుగు ముందుకు వేయాల్సిందే. పరిశుద్ధంగా నువ్వు ఆయనను ప్రేమించాల్సిందే. ఆయన పరిశుద్ధుడు, ఆయనలో ఏ అబద్ధం లేదు. ఆయనే నిజమైన దేవుడు. యోహాను సువార్త 14:6లో ఆయనే సత్యము, ఆయనే జీవము, ఆయనే మార్గము అయి ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా యేసుక్రీస్తు ద్వారానే మనం పరలోకానికి వెళ్ళాలి. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరందరూ కూడా యేసుక్రీస్తు ప్రభుని ఆరాధించండి. యేసుక్రీస్తు ప్రభుని మీరు నమ్మండి. ఎవరైతే ఈ మాటలు వింటున్నారో ఇంకా యేసుక్రీస్తుని అంగీకరించిన వారు యేసుక్రీస్తుని అంగీకరించండి. మీరు మరణించిన తర్వాత పరలోకానికి మీ ఆత్మ చేరుకోవటానికి అవకాశం ఉంటుంది. యేసుక్రీస్తు అంటే కులము కాదు, మతము కాదు, ఆయన నిజమైన మార్గం, సృష్టికర్త. సృష్టి ఉన్నదంటే సృష్టిని సృష్టించిన ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడు యేసుక్రీస్తు. ఈ సృష్టిని మనం పూజించకూడదు, ఏ విగ్రహాలను మనం పూజించకూడదు, ఏ సృష్టిని, ఏ చెట్లను, ఏ పుట్టలను పూజించాల్సిన అవసరము లేదు. ఆయన ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతోను సత్యముతోను పూర్ణ హృదయముతోను ఆరాధించాలి. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, మీ జీవితంలో అద్భుతాలు జరగాలంటే ముఖ్యంగా మీరు పరిశుద్ధపరచబడాలి. మీరు పరిశుద్ధులుగా మార్చబడినప్పుడే సంపూర్ణమైన అద్భుతం, పరలోకం అనే అద్భుతం మీ జీవితంలో జరుగుతుంది. పరలోకంలో యేసుక్రీస్తును మీరు చూడాలంటే ఈ భూలోకంలోనే యేసుక్రీస్తును నమ్ముకొని మారు మనసు పొంది బాప్తిసం పొందితేనే మీరు రక్షించబడతారు. మార్కు 16:16లో నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఆ శిక్ష యుగ యుగాలు కాలుతూ ఉండే నరకం, యుగ యుగాలు మండుతూ ఉండే నరకం. ఏ ఒక్కరిని కూడా దేవుడు నరకంలో వేయాలని అనుకోలేదు. ఆ నరకము ఏర్పాటు చేసింది అపవాదికి. కానీ ఎందుకు మనుషులు నరకానికి వెళ్తున్నారంటే అపవాదిని పూజిస్తూ అపవాది వెంట వెళ్తూ ఉన్నారు. అపవాదిని దేవుడి కంటే ఎక్కువగా ఆరాధిస్తున్నారు. కాబట్టి దేవుని ఉగ్రత వచ్చి అపవాది వెంటే వారు కూడా నరకానికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. దేవుని ఉగ్రత ఖచ్చితంగా ఒక వ్యక్తి శాపానికి దారితీస్తుంది. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది. కానీ ఆయనను మనము పరీక్షించకూడదు, శోధించకూడదు, దేవుని శోధించకూడదు. అపవాది మాత్రమే దేవుని శోధిస్తూ ఉంటుంది. దేవుడు లేడని చెప్పేవారు బుద్ధిహీనులు. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, సృష్టికర్త నిన్ను పిలుస్తున్నాడు, నా వైపు తిరుగు, నేను నీ జీవితంలో అద్భుతం చేస్తాను, ఆశ్చర్య కార్యాలు చేస్తాను, నేను నీ కుటుంబంలో అనేకమైన అవసరాలు తీర్చుతాను, నువ్వు నన్ను వెంబడించు, నమ్మకంగా వెంబడించు. కొద్ది దానిలో నమ్మకంగా ఉన్నవానిని అనేకమైన వాటిలో నేను వారిని ఏర్పాటు చేస్తానని దేవుని వాక్యం సెలవిస్తున్నది. కొద్ది దాంట్లో మనం నమ్మకంగా ఉంటే అనేకమైన దేవుడు మనకి ఇస్తాడు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈ శరీర కార్యాల మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. పరలోకపు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మనం చూచుదుము గాక. ఈ శారీరకమైన సంబంధమైన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, వస్తాయి, వెళ్తాయి, పోతాయి. అవి నువ్వు వెళ్ళే కొద్దీ అవి పాతబడిపోతూ ఉంటాయి. అందుకని ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తుని నీ సొంత రక్షకుడిగా అంగీకరించు. ఆయన నీ జీవితంలో రావటమే మహా అద్భుతం. యేసుక్రీస్తు నీ జీవితంలోకి రావటమే గొప్ప అద్భుతము, ఆశ్చర్యకరము. యేసుక్రీస్తు నీ రోజు నువ్వు వెంబడించు. ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఆకర్షించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. స్తోత్రం, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ యొక్క లైవ్ ద్వారా నాయన ఎవరైతే అయా చూస్తున్నారో వారందరినీ కూడా దర్శించు, వారి కుటుంబ అవసరాలు తీర్చు నాయన. ఈ లైవ్ ద్వారా నీకే మహిమ తెచ్చుకో, ఘనత తెచ్చుకో. మరి ఈ లైవ్ తర్వాత కూడా చూసే వారిని కూడా రక్షించు నాయన, దర్శించు. వారి అందరి అవసరాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించు దేవా. వారి శారీరక అవసరాలు తీర్చు నాయన, అద్భుతాలు చేయి తండ్రి. అంతకంటే ముఖ్యంగా పరలోకపు అద్భుతం, పరలోకపు ఆశ్చర్యకార్యాలు జరిగించు తండ్రి. ప్రతి ఒక్కరిని కూడా నువ్వు దర్శించు తండ్రి. నీవే సత్యం, మార్గం, జీవమై ఉన్నావు. ఈ వాక్యం ద్వారా అనేక హృదయాలకు చేరి వారు ఆశీర్వదించబడటానికి సహాయం చేయి తండ్రి. వారిని ఆకర్షించు తండ్రి. యేసుక్రీస్తు నామంలో అడుగుతున్న పరమ తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో వందనాలు. Thank you. Praise Lord.